మనకి ఇష్టమైనటువంటి, అంటే ముఖ్యంగా తెలుగు వారికి, తెలుగు మహిళలకు ఇష్టమైనటువంటి ఏంటిదంటే వస్త్రాలు, చీరలు. సో చీరలు అంటే మనకి గుర్తుకొచ్చేవి పోచంపల్లి చీరలు, ధర్మవరము, కంచి, ఇవన్నీ చీరలు. సో ఇవన్నీ మనకి హ్యాండ్లూమ్ శారీస్. సో ఈ రోజు ఏంటంటే మనకు కేంద్ర ప్రభుత్వము చీరల మీద, ప్రత్యేకంగా చీరల మీద 18% జిఎస్టి అనేది విధిస్తుంది. ఆల్రెడీ ఇంత ముందుకే 5% ఉండడం వల్ల సేల్స్ లేక చేనేత పరిశ్రమ అనేది చాలా కుంటుపడిపోయింది, అంటే దివాలా తీసిన రకంగా అయిపోయింది. సో దానివల్ల చేనేత కార్మికులు చాలా మంది కూడా నష్టపోయారు. వాళ్ళకి ఉద్యోగం లేక, జీవన భృతి లేక వాళ్ళు చాలా నష్టపోయారు. సో ఇప్పుడు ఏంటంటే 5% కాకుండా మనకి 18% జిఎస్టి అనేది ఇంకా ఇంకా చాలా. సో ఇది ఈ 18% అనేది సో మొత్తానికి మొత్తం చేనేత పరిశ్రమని నామరూపాలు లేకుండా చేసేటటువంటి పరిస్థితి కూడా వస్తుంది. సో అందుకే మనము ప్రత్యేకంగా మహిళలము 18% కాదు, 5% కాదు, మొత్తానికి మొత్తం 0% పెడితే బాగుంటుంది. సో దానివల్ల మనకి ఆనందము, అలాగే చేనేత కార్మికులు కూడా సంతోషంగా ఉంటారు వారి వారి కుటుంబాలతో. నమస్తే.